నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని హరే కృష్ణ స్వర్ణ మందిరంలో రాధాష్టమి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. విశేష పూజల అనంతరం రాధాకృష్ణులను సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో హరే రామ హరే కృష్ణ నామం మార్మోగింది.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణ.
కాజీపేటలోని శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విఘ్నాధిపతికి అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పసుపుతో హరిద్ర ఉదకాభిషేకం నిర్వహించారు. తదుపరి పసుపు కుంకుమలతో అలంకరించారు. 512 కిలోల పసుపుతో అతిపెద్ద గౌరమ్మను తయారు చేసి జ్యేష్ఠాదేవి పూజ నిర్వహించారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ పూజలో పాల్గొన్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడేదే.
హైదరాబాద్ నల్లకుంటలోని శ్రీ శంకర మఠంలో దూర్వాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. దూర్వాష్టమి పర్వదినం సందర్భంగా వేద మంత్రాల నడుమ శక్తి గణపతికి లక్ష దూర్వార్చన నిర్వహించారు.
తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. 16వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయాన్ని జలంతో శుద్ధి చేశారు. అనంతరం దర్శనానికి భక్తులను అనుమతించారు.
వార్షిక పవిత్రోత్సవాల సందర్భంగా ఈరోజు కోయిలాల్వార్ తిరుమంజనం జరిగింది. కోయిలాల్వార్ తిరుమంజనం అనగా కోయిల్ ఆల్వార్ అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని మనం ఏ విధంగా పండుగ దినాల్లో ఇంటిని ఏ విధంగా శుభ్రపరచుకుంటాము, అదేవిధంగా ఆలయాన్ని ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని, ఉత్సవాది కార్యక్రమాన్ని నిర్వర్తించేటప్పుడు ఈ యొక్క ఆలయాన్ని ఉండేటువంటి అన్ని శుద్ధి కార్యక్రమాలను చేస్తారు.
తిరుపతి జిల్లాలోని వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ జాతరకు అంకురార్పణ జరిగింది. అమ్మవారి జాతర ఈ ఏడాది సెప్టెంబర్ 22వ తేదీ నుండి 26వ తేదీ వరకు జరగనున్న నేపథ్యంలో జాతర పనులు ప్రారంభించాలంటూ వెంకటగిరి సంస్థానాధీశులు, రాజకుటుంబీకులు అమ్మవారి సేవకులకు సంప్రదాయ తాంబూలం అందించారు. జాతరలో భాగంగా బుధవారం అర్ధరాత్రి జాతర తొలి చాటింపు, 11వ తేదీ అర్ధరాత్రి రెండో చాటింపు వేస్తారు. 22వ తేదీన ఘటోత్సవంతో జాతర మొదలవుతుంది. 25, 26 తేదీల్లో అమ్మవారి జాతర జరుగుతుంది.
తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్లో వెలిసిన శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ నెల 25, 26 తారీఖుల్లో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పోలేరమ్మ జాతర రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగిన కారణంగా నిన్న తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. వివిధ శాఖ అధికారులతో కలెక్టర్ గారు సమీక్ష చేయడం జరిగింది. ఈ జాతర వైభవంగా చేసే విధంగా, అదేవిధంగా అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జాతరలో వచ్చే భక్తులందరికీ అన్ని వసతులు కల్పించవలసిందిగా కోరడం జరిగింది.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని వాసవిమాత ఆలయంలో గణేష్ నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజల అనంతరం సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామివార్లను ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నుంచి వాసవిమాత ఆలయం వరకు స్వామి అమ్మవార్లను పల్లకీలో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు కళ్యాణోత్సవాన్ని తిలకించారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను
వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కాళేశ్వరంలోని శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో కొలువుదీరిన గణనాథుడికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. లోక కళ్యాణార్థం యాగశాలలో అర్చక బృందం వేద మంత్రాల నడుమ ప్రత్యేక గణపతి హోమం చేసి పూర్ణాహుతి నిర్వహించారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని రవీంద్ర రోడ్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద స్వామివారికి సామూహిక లక్ష పుష్పార్చన ఘనంగా జరిగింది. తొలుత స్వామివారికి ఫల పంచామృత అభిషేకాలు, ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. అనంతరం సామూహిక లక్ష పుష్పార్చన చేశారు. చామంతి, గులాబీ పూలతో రూపొందించిన వినాయకుడి చిత్రం చూపర్లను విశేషంగా ఆకట్టుకుంది.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని పలు మండపాల్లో విభిన్న రూపాల్లో కొలువుదీరాడు వినాయకుడు. ఫిల్టర్ బెడ్ ప్రాంతంలో స్నేహశీలి యూత్ ఏర్పాటు చేసిన కుడుకుల గణపతి భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. 15 రోజులలో 516 కుడుకులతో వినాయకుడిని వినూత్నంగా తయారు చేశారు. భక్తులు వినాయకుడి పాదాలకు మొక్కితే ఆశీర్వాదంతో పాటు తీర్థాన్ని అందిస్తున్నాడు. కనురెప్పలు కదిలేలా IoT టెక్నాలజీతో రూపొందించినట్లు యువజన సంఘం సభ్యులు తెలిపారు. కామారెడ్డిలోని శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో వరసిద్ధి వినాయక నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వేద మంత్రాల నడుమ నిర్వహించిన గణపతికి ఏకవింశతి సోపాన పడిపూజ మహోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్లో కొలువుదీరిన గణపతి అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఇక్కడ కట్టెలతో రూపొందించిన గణపతికి స్థానికులు పూజలు చేస్తున్నారు. మహారాష్ట్రలోని బాలాజీ కట్టె గణపతి తరహాలో ఇక్కడ కూడా ఈ ప్రతిమను ఏర్పాటు చేశారు. గతంలో ఈ గ్రామంలో వినాయక చవితి మాసంలో ఊరి ప్రజలందరూ కలరా, మలేరియా తదితర అంటువ్యాధులతో బాధపడేవారు. ఈ నేపథ్యంలో రాజారెడ్డి అనే వ్యక్తికి వచ్చిన ఆలోచనే ఈ కట్టె గణపతి. నిర్మల్ జిల్లా కేంద్రం సమీపంలోని ఓ గ్రామంలో కర్ర గణపతి తయారీదారుని వద్ద జిల్లేడు, మద్ది, రాగి, మర్రి, వేప చెట్ల కలపతో ఈ కర్ర గణపతిని చేయించుకొని పూజలు చేయించి పూజించడం ప్రారంభించారు. దీంతో ఆనాటి నుంచి గ్రామంలో ఎవరికీ ఎటువంటి అంటువ్యాధి సోకలేదు. అప్పటి నుంచి ఈ స్వామికి ముడుపులు తీసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక్కడి ప్రజలంతా సత్యగణపతిగా కర్ర గణపతికి నామకరణం చేసి పూజించుకోవడం మరో విశేషం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పూజలు అందుకుంటున్న విభిన్న రకాల గణనాథుని ప్రతిమలు ఆకట్టుకుంటున్నాయి. పర్యావరణ పరిరక్షణకు మట్టి విగ్రహాలు, ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలను నెలకొల్పగా వందల సంఖ్యలో బొజ్జగణపయ్యల సమూహంతో ఏర్పాటు చేసిన గణనాథుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. బొజ్జగణపయ్య బహురూపాయ అంటున్నారు నిజామాబాద్ వాసులు. జిల్లాలో విభిన్న రకాల్లో ఏర్పాటు చేసిన గణనాథులు ఔరా అనిపిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వర్నీ రోడ్డులో బజరంగ్ యూత్ ఆధ్వర్యంలో చెట్టు తొడిమెలతో చేసిన ఎకో ఫ్రెండ్లీ గణనాథుడిని ప్రతిష్ఠించారు. గణనాథుడు కళ్ళు తెరుస్తూ మూస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. బురడి గల్లీలో రవీంద్ర యూత్ గణేష్ మండలిలో 600 ఇత్తడి వినాయక ప్రతిమలతో మూషిక వాహనుణ్ణి తీర్చిదిద్దారు. ఆ చిట్టి గణపతుల రూపుదిద్దుకున్న పెద్ద రూపం ఆకట్టుకుంటోంది. రకరకాల గణనాథులు చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. పర్యావరణ పరిరక్షణకు మట్టి విగ్రహాలను నెలకొల్పి పూజలు చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వేద మంత్రాల నడుమ గణేష హోమం నిర్వహించారు. చవితి నవరాత్రుల సందర్భంగా పండితులు స్వామివారికి శాస్త్రోక్తంగా పూజాధికారులు నిర్వహించిన అనంతరం ఈ హోమం చేశారు. మరోవైపు రాజంపేట మండలంలోని కంబాలవారిపల్లిలో 30 కేజీల గణనాథుణ్ణి వేలం వేశారు. దుగ్గినేని నారాయణ నాయుడు అనే భక్తుడు లడ్డూను దక్కించుకున్నారు. అనంతరం బాణాసంచా, పేలుళ్లు, బాజా భజంత్రీలు, డప్పు వాయిద్యాల నడుమ స్వామివారిని నిమజ్జనం చేశారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను.
వినాయక చవితి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలో యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. భక్తిభావంతో పాటు సమాజ హితం ముఖ్యమంటూ యూత్ సభ్యులు ఆదర్శంగా నిలుస్తున్నారు. తరచూ సైబర్ మోసాలకు గురవుతూ పేద మధ్యతరగతి కుటుంబాలు పడుతున్న ఇబ్బందులను వినాయక మండపం వద్ద ఫ్లెక్సీల రూపంలో ఏర్పాటు చేసి అందరికీ కనువిప్పు కల్పిస్తున్నారు.
నేటి సమాజంలో జరుగుతున్న సైబర్ మోసాల పట్ల అవగాహన కల్పించడానికి యువత ఎక్కువగా సైబర్ మోసాలకు డిస్టర్బ్ అవుతున్న సందర్భంగా దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ సంవత్సరము సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడానికి చిన్న ప్రయత్నం చేయడం జరుగుతుంది. మా వంతుతో ఒక కొంతమంది లబ్ధి పొందినా కానీ మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
నాగర్ కర్నూలు జిల్లా కొల్హాపూర్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వివిధ మండపాల్లో పూజలు అందుకుంటున్న విభిన్న పార్వతీపుత్రుని విగ్రహాలు భక్తులను మైమర్పింపజేస్తున్నాయి. శివగంగ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ సెట్టింగులతో దేవాలయాన్ని తలపించేలా మండపం ఏర్పాటు చేశారు. గోపురం సెట్టింగ్ వేయడంతో నిజంగా గుడికి వెళ్లిన అనుభూతి కలుగుతోంది. దీంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. గంగపుత్ర కాలనీ చౌరస్తాలో శ్రీ శివగంగా యువక బృందం ఆధ్వర్యంలో 19వ వార్షికోత్సవం సందర్భంగా 40 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం గరుడ వాహన మహావిష్ణు గణపతి రూపంలో భక్తులకు దర్శనమిస్తోంది. వినాయక చవితి నవరాత్రులలో భాగంగా ఈ మండపంలో బిల్వార్చన, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాల ఆంధ్రరత్న రోడ్డులో పూజలందుకుంటున్న శివసుతుని విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది. 7 అడుగుల విగ్రహాన్ని 1000 ప్లాస్టిక్ బాల్స్, 50 బ్యాట్లతో ప్రత్యేకంగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివస్తున్న భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. శ్రీశైల మహాక్షేత్రంలో అక్టోబర్ 3 నుంచి 12 వరకు దేవి శరణ్ నవరాత్రి మహోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దసరా ఏర్పాట్లపై ఆలయ ప్రాంగణంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలపై ఈవో పెద్దిరాజు, తహసీల్దార్ శ్రీనివాస్, సిఐ ప్రసాదరావు, దేవస్థానం అధికారులు, ప్రధాన అర్చకులు సిబ్బందితో కూలంకుశంగా చర్చించారు. శ్రీ భ్రమరాంబికాదేవి నవదుర్గ అలంకరణలు, శ్రీ స్వామి అమ్మవారి వాహన సేవలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. శరన్నవరాత్రులకు వచ్చే భక్తులు తమ వాహనాలను నిలుపుకునేందుకు అవసరమైన ఏర్పాట్లపైన సమీక్షించారు. గణేష నవరాత్రులు విదేశాల్లోనూ ఘనంగా సాగుతున్నాయి. అబుదాబీలో బాప్స్ ఆధ్వర్యంలో నిర్మితమైన అతిపెద్ద హిందూ దేవాలయంలో గణేష్ ఉత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి. వందలాది మంది పాల్గొన్న ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. గణపతి బప్పా మోరియా అంటూ భక్తులంతా నినదించారు. వినాయక పూజ అనంతరం పిల్లలు గణేష అలంకారంలోనూ పెద్దలంతా ఆ బాలగణేశుడి వెంట నడుస్తూ బ్యాండ్ మేళంతో ఆలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హాల్లో ఊరేగింపు నిర్వహించారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.